వెయిట్ ఉందిలేనా లేదనిలే.
ఎంచుకొని అంటే రంగవల్లులు ముగ్గుల కార్యక్రమం ఏర్పాటు చేయడమైనది. దాదాపుగా ఈ ముగ్గుల కార్యక్రమంలో, రంగవల్లి కార్యక్రమంలో 100 మంది పైన మహిళలచే ఈ కార్యక్రమం జరగడం విశేషము. దాదాపుగా కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమం ఇంతవరకు జరగలేదు. మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమం జరగడం. తదుపరి శ్రీ నందీశ్వరునికి మహాభిషేకము, క్షీరాభిషేకము మరియు వివిధ పండ్ల రసాలతో అభిషేకము. రైతులకు అంటే మనకు ఆహారంగా మొత్తం వచ్చేసి పండించి ఇచ్చేది నందీశ్వరుడే. అందుకు గాను ఈయనకు ప్రత్యేకంగా ఈయనకు అభిషేకం. ఎందుకనగా అంటే ప్రతి ఒక్క రైతు కూడా అందరూ బాగుండాలి అనే కార్యక్రమం ఈ రోజు కనుమ పండుగ రోజే ఈ నందీశ్వరులకు ప్రతి నందికి కూడా అభిషేకం చేయడము, మహా అలంకరణ, వివిధ పండ్లతో అలంకరణ మరియు పుష్ప అలంకరణ ఈ కార్యక్రమము. తదుపరి వచ్చేసి విధేయతలకు వచ్చేసి మన ధర్మకర్తలి మండలి వారిచే మొదటి బహుమతి, రెండవ బహుమతి, మూడవ బహుమతి కూడా ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో పాల్గొన్న ప్రతి మహిళ కూడా పరమేశ్వరుని సేవకులో పాల్గొన్న వారే, మనము విధేయతలుగా కాదు, సేవకులు మాత్రమే. రంగవల్లి కార్యక్రమం సేవకులు మాత్రమే. ఇది జరగడం ఈ సంవత్సరం గొప్ప విశేషము. శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి దేవస్థానం, తాడిపత్రి, అనంతపురం జిల్లా, అర్చకులు శంకరేశ్వరం.